Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు హోలీ కానుకగా అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా సంబంధించి ఒక ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. హోలీ సందర్భంగా పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కేంద్రం అయితే ఉద్యోగులకి పెన్షనర్లకి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన జనవరి డిఏను మూడు శాతం అయితే పెంచనున్నట్లు సమాచారం అండి. హోలీ సందర్భంగానే ఈ పంపు అయితే ఉండబోతుంది. ప్రస్తుతం కేంద్ర ఉద్యోగులకి డిఏ యాభై మూడు శాతం అయితే ఉంది. తాజాగా మూడు శాతం పెంపుతో యాభై ఆరు శాతానికి అయితే డిఏ చేరనుంది. ఇక ఈ పెంపు జనవరి ఇరవై ఐదు నుంచి అయితే వర్తిస్తుందండి, రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా. అయితే ఉద్యోగులకి పెండింగ్ మూడు నెలల డిఏలు కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా డిఏ పెంపుతో వేతనాలు అయితే భారీగా పెరగనున్నాయండి. కనిష్ట వేతనం పద్దెనిమిది వేలు ఉన్న వారికి ఐదు వందల నలభై రూపాయలు పెరుగుతుంది. ఇక రెండు లక్షల యాభై వేలు వచ్చే వారికి ఏడు వేల ఐదు వందల వరకు కూడా పెరుగుతుందండి. ఇక పెన్షన్లకు రెండు వందల డెబ్బై నుంచి మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు కూడా డిఆర్ అనేది పెరుగుతుంది. ఇక ముఖ్యంగా ఉద్యోగులకే కాకుండా పెన్షన్లకు కూడా డిఏ మరియు డిఆర్ ఇద్దరు రెండు కూడా పెంచబోతుందండి. మొత్తానికి అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లు, నలభై ఎనిమిది లక్షల మంది ఉద్యోగులకైతే ఈ యొక్క లబ్ధి అనేది చేకూరనుంది. ఇక ఇప్పటికే కేంద్ర బడ్జెట్లో పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా ఆదాయంపై ట్యాక్స్ మినహాయింపు ప్రకటించడంతో ఉద్యోగులకు అదనపు ఊరట కూడా లభించిందండి. ఇక హోలీ నాటికి ప్రభుత్వం అయితే ఈ డిఏ అధికారికంగా అయితే ప్రకటించినట్లు సమాచారం. ఇక ఈపీఎఫ్ మరో గుడ్ న్యూస్ కూడా అయితే చెప్పను చెప్పిందండి కేంద్రం. ఈపీఎఫ్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈపీఎఫ్ వడ్డీ రేట్లు పెంచే అవకాశం కూడా ఉంది. ఫిబ్రవరి ఎనిమిది ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోయేటువంటి సమావేశంలో అయితే ఇతర ప్రయో ప్రయోజనాలపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. వడ్డీ రేట్లు అయితే పెరిగితే ఉద్యోగులకి మరింత మేలైతే కలుగుతుందండి. ఇక ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం డిఏ డిఆర్ సంవత్సరానికి రెండు సార్లు అయితే పెరుగుతుంది. జనవరి జూలైలో పెంచుతారు. ఇక కేంద్ర కార్మిక శాఖ జారీ చేసే ఏఐసిపిఐ ఇండెక్స్ డేటా ఆధారంగానే డిఏని అయితే నిర్ణయిస్తారండి. అయితే ఈసారి మూడు శాతంగా అయితే నిర్ణయించబోతున్నారండి. ఉద్యోగులకి మరొక ఉద్యోగ పెన్షన్లకి డబుల్ బొనాన్జా అయితే చెప్పుకోవచ్చండి. డిఏ మూడు శాతం పెంపు, అదేవిధంగా ఈపీఎఫ్ వడ్డీ రేట్లు కూడా త్వరలోనే సమరి సవరించనున్నారు. అదేవిధంగా పెండింగ్ మూడు డిఎల్ను కూడా అంటే పెండింగ్లో ఉన్నటువంటి మూడు నెలల డిఎల్ను కూడా జీతాలతో పాటు అయితే జంప్ చేయబోతున్నారండి. ఈ నిర్ణయంతో లక్షల మంది ఉద్యోగ పెన్షన్లు అయితే మరింత లబ్ధి అయితే చేకూరుతుంది. అయితే ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి కూడా ప్రభుత్వం హోలీ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన జనవరి డిఏను ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం అండి. కేంద్రం అయితే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన డిఏలు అయితే ప్రకటించుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక డిఏను కూడా ప్రకటించలేదు. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన జనవరి డిఏను అంటే ప్రకటిస్తుందని అయితే విశ్వసనీయ సమాచారం అండి. ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన డిఏ అయితే ప్రకటించి వాటికి సంబంధించిన అరియర్స్ కూడా ఈ విధంగా జీతంతో పాటు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. మీకు ఇంకా ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా మంత్రివర్గ సమావేశం అయితే జరగనుందండి. ఈరోజు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు కానీ, అదేవిధంగా మిగతా పెండింగ్ బిల్లులకు సంబంధించి పీఆర్సీఐఆర్కి సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.